ఎలాంటి సౌకర్యాలు లేని కాలంలో ఎంత కసి ఉంటే తప్ప పసితనం నుంచి ఇంత పాండిత్యంతో గ్రంథరచన చేసి అందరికీ కూడా బహుమానంగా గ్రంథాలను ఇవ్వగలుగుతారు. అటువంటి మహానుభావులు ఆచార్య రవ్వా శ్రీహరి గారు. చేసింది కొండంత అయినా వారి మనసు ఎలా ఉంటుంది అంటే, ఈ మధ్య నేను ఏమీ చేయలేకపోతున్నానండి, నిజానికి నాతో నా నాతో మాట్లాడేటప్పుడు అండి అని మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ శిష్య వాత్సల్యం కూడా వారిలో అంత మహోన్నతమైనటువంటి స్థాయిలో ఉంటుంది. ఈ మధ్య ఏమీ చేయలేకపోతున్నామండి అని కొండంత పని చేశారు, అయినా మనసులో ఏమనుకుంటారంటే నేను చేసింది రవ్వంతే అనుకుంటారు. అందుకనే వారు రవ్వా శ్రీహరి గారు రవ్వా వంశంలో పుట్టారు. కొండంత చేసినా రవ్వంత అనుకునేటువంటి ఉదాత్తమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. నాకు ఇంకొక మాట నేను పంచుకుంటానండి. ఆచార్య జి.వి.సుబ్రహ్మణ్యం గారి యొక్క ఆశయాలని భారతీయ సంస్కృతి, కళలు, సంగీతం వీటన్నింటినీ ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఉద్దేశంతో ఏర్పడిన ధ్రువం ఫౌండేషన్లో మనవరాలు, మనవరాలలో మన అనేటువంటి ఒక మాట ఉన్నది. మనకంటే ముందు వారు, మన ముందు తరాల వారు, వాళ్ళు వాళ్ళు ఏం చేశారు? ఊరక మన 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 నేను మా నాన్నగారు, మా తాతయ్య గారు Telugu university vice chancellor, professor, ఇలా ఇలా చెప్పుకోవటంలో సరే ఒక రకమైన ప్రయోజనం, కానీ మన వాళ్ళు ఏం చేశారు అని తరచి చూసి ఆ చూసినటువంటి దాన్ని అందరికీ తెలియచెప్పాలి అనే ఉద్దేశంతో ఈ ధ్రువం ఫౌండేషన్ని నిర్వహిస్తున్నటువంటి మనవరాలు శ్రీ సౌమ్య గారికి అలాగే లక్ష్మి గారికి ధన్యవాదాలు. ఇక్కడ నాకు తెలిసి గురువుగారు మనవడు మనవరాలు కూడా ఉండుంటారు. భవిష్యత్తులో గురువుగారి యొక్క సాహితీ సర్వస్వాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళవలసిన గురుతర బాధ్యతని సౌమ్య గారు తర్వాతి తరాలు, ఎవరి కుటుంబంలోనైనా సాహితీమూర్తులున్న కుటుంబాల్లో ఆ పెద్దవాళ్ళు అందించిన పురస్కృతిని ముందుకు తీసుకువెళ్ళవలసిన గురుతర బాధ్యత ఉన్నది అనేటువంటి విషయాన్ని చిత్రిక పట్టి చెబుతుందా అన్నట్లుగా నాకు అనిపిస్తుంది. ఇంక ఇలాంటి సభల్లో కాలిక స్పృహ నాలిక స్పృహ ఉంటే మంచిది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని కల్పించినందుకు శ్రీ శారదాదేవి చరణమంజీర మంజు సింజీతాలకు మనోజ్ఞ నిలయమైనటువంటి ఈ భాగ్యనగరంలో సాష్టాంగ నమస్కారం చేదైన సరస్వతి పుత్రులందరూ సభాయే నమః అంటున్న ఈ సభాపీఠంలో ఈ పూట ఈ నోట నా మాట వినిపించేందుకు ఏడుకొండల స్వామి దగ్గర నుంచి ఏడు వందల కిలోమీటర్లు దాటి ఏడు గడ గురువుగారి గురించి ఏడు నిమిషాలు మాట్లాడేందుకు అవకాశం కల్పించినందుకు వందన నందన చందన మందార మకరంద సాహితీ మంజూషలు. స్వస్తి.
చాలా చక్కగా మాట్లాడారు. అందుకని అది ధారా ప్రవాహం ఆగది, మనమే అందుకోవాలి. చక్కగా తన అభినవేశాన్ని, రవ్వా శ్రీహరి గారితో ఉన్నటువంటి అనుబంధాన్ని, అందరితో ఉన్నటువంటి ఆప్యాయతని తన మాటల్లో చక్కగా వ్యక్తం చేశారు. ఇక.
శతపథి కాలాన్ని.